నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని ఏడుపాయల వనదుర్గా మాత ఒకటో బ్రిడ్జిదాటిన తర్వాత పలు గెస్ట్లకు రూముల అనుమతులు ఇవ్వడం ఘోరమైన పరిస్థితి నెలకొంది. ఇదే అదనుగా సదరు బహుళంతస్తుల వ్యాపారులు ఇష్టారీతిగా భవనాలను పేకాటలకు, ఇతర వ్యవహారాలకు కూడా వాడుతున్నట్లుగా ప్రజా సమాచారం RTI9 news వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ తరుణంలో ఈ వ్యవహారం ఎప్పటి నుంచి నడుస్తుందనే విషయాన్ని ప్రస్తుతం వెలుగులోకి రావడం పట్ల ఎప్పటి నుంచో నడుస్తుందన్న పరిస్థితి నెలకొందని పలువురు చుట్టుపక్కల గ్రామాల వారు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. పలు అంతస్తులకు కమర్షియల్ లాడ్జిలకు అనుమతులు లేకుండా చిన్నగనాపూర్ గ్రామపంచాయతీ నుండి గ్రామపంచాయతీ కార్యదర్శులు ఇష్టారీతిగా అనుమతులు ఇచ్చి ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కుతున్న వైనం ఇది బయటకు రావడం మొదటిసారి కావచ్చు కానీ, ఇదివరకే ఎన్నో సంఘటనలు జరిగినటువంటి దుస్థితి నెలకొన్నటువంటి పరిస్థితి. ఇప్పుడిప్పుడే పోలీసు వ్యవస్థ మేమున్నామంటూ ముందుకు వచ్చి, ఆలయ పరిసర ప్రాంతాల్లో ఎలాంటి అసంఘటిత కార్యకలాపాలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ అంశంపై త్వరలో మీ RTI9 news లో ప్రత్యేక కథనం. మెదక్ జిల్లా బ్యూరో రిపోర్టర్ పి భిక్షపతి.
వెరిఫై చేయడానికి ఎస్ఐ గారి టీమ్స్ తీసుకుని అక్కడ వెళ్ళడం జరిగింది. అక్కడ రైడ్ చేసినప్పుడు అక్కడ దాదాపు 11 మెంబర్స్ ఈ గేమింగ్ ఎగ్జిక్యూటివ్ కార్డ్స్ యాక్చువల్గా ఏదైతే ఉంటుందో అందరు వాహనం అని చెప్పేసి నిమిషాల్లో పైసలు పోతాయి దీనిలోని. అటువంటి ఆర్గనైజ్డ్గా ఇక్కడ జరపడం జరుగుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఇది ఒక పెద్ద టీం. ఇది యాక్చువల్ హైదరాబాద్ మెయిన్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ఇద్దరు సంతోష్ సింగ్, వెంకటరెడ్డి, వాళ్ళు మెయిన్ ఆర్గనైజర్స్. వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు ఆర్గనైజ్ చేస్తే ఇక్కడ లోకల్గా ఈ సాయి గౌడ్ అని గెస్ట్ హౌస్ ఇన్ఛార్జ్ సాయి గౌడ్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ ఇది జరుగుతుంది. ఇది యాక్చువల్గా ఈ 11 మెంబర్స్ నేను పట్టుకున్న తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఈ క్యాష్ ఒక 49,190 రూపీస్ రికవర్ చేసాం. అదేవిధంగా క్యాష్ కాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే మెయిన్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే ఈ క్యాసినో కాయిన్స్ టైప్ వాళ్ళ దగ్గర ఉంటాయి కాయిన్స్ అవి. ఒక కాయిన్ విలువ ఈ కాయిన్ ఒక 20,000 రూపీస్ వర్తుంది, ఇది ఒక 10,000 రూపీస్ వర్తుంది, ఇది ఒక 5,000 రూపీస్ వర్తుంది. అట్లా ఈ కాయిన్స్ అన్ని కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఈ కాయిన్స్ ఎవరైతే ఆడడానికి వచ్చారో వాళ్ళు ఎవరైతే వెంకటరెడ్డి మొత్తం అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళు ఒక ప్లేస్కి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి కాయిన్స్ వాళ్ళకి పర్చేజ్ చేస్తారు. ఈ కాయిన్స్ని బట్టే వాళ్ళు వాడతారు. అంటే పోలీసు వాళ్ళు ఒకవేళ సడన్గా రైడ్ చేసినా వాళ్ళకి క్యాష్ మాత్రం దొరకదు, ఓన్లీ కాయిన్స్ మాత్రమే దొరుకుతాయి. అదేవిధంగా నిన్న ఈ కాయిన్స్ మొత్తం వాళ్ళ దగ్గర క్యాలిక్యులేట్ చేసి మొత్తం చూస్తే 12 lakhs rupees worth ఈ కాయిన్స్ మా దగ్గర వాళ్ళ దగ్గర నుంచి మేము సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ ఏవైతే 10 సెల్ ఫోన్స్ వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేసినాం. ఈ క్యాష్ మిషన్, ఈ క్యాష్ వాళ్ళు లెక్కించిన తర్వాత వీళ్ళు కాయిన్స్ వాళ్ళకి ఇస్తారు. ఆ క్యాష్ తీసుకుని యాక్చువల్ మెయిన్ ఆర్గనైజర్ వాళ్ళు కొంత దూరంలో ఉంటారు. వాళ్ళు ఈ రైడ్ చేసిన వెంటనే వాళ్ళు ఏమవుతుందంటే వీళ్ళు క్యాష్ తీసుకుని పరారైపోతారు. అదేవిధంగా ఈ మెయిన్ ఆర్గనైజర్ ఎవరైతే ఉన్నారో ఈ సంతోష్ సింగ్ అండ్ వెంకటరెడ్డి అనే వాళ్ళు మాత్రం అబ్స్కాండింగ్ ఉన్నారు. ఒక 11 మెంబర్స్ మేమైతే రాత్రి అప్రహెండ్ చేయగలిగాం. నెక్స్ట్ ఎవరైతే సాయి గౌడ్, ఈ ముగ్గురు అబ్స్కాండింగ్ ఉన్నారు, వాళ్ళని కూడా ఇమీడియట్గా మేము పట్టుకుంటాం. దీంట్లో మేము అందరికీ తెలియజేసేది ఏంటంటే ఇదంతా కూడా వనదుర్గ ఈ ఏడుపాయల ప్లేస్ అనేది చాలా ప్రత్యేకమైన ప్లేస్ ఉంది. అందరు విజిటర్స్ అందరూ వస్తుంటారు అక్కడికి, మా నవదుర్గ దుర్గామాత దర్శనానికి వస్తుంటారు అక్కడ. అటువంటి ప్లేస్లో ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడం అనేది సరైనది కాదు. ఇక్కడ చాలా రెస్ట్ హౌస్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి తెలియజేసేది అంటే పబ్లిక్ ఎక్కడైనా ఏది జరిగినా సరే ఈ రెస్ట్ మాకు 100 కానీ, SHO Kulcharam కానీ, లేకపోతే సిఐ మెదక్ రూరల్ కానీ, డిఎస్పీ మెదక్ కానీ, ఎవరికైనా సరే మాకు ఇంటిమేట్ చేస్తే ఇమీడియట్గా మేము రెస్పాండ్ అయ్యి మేము పట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్లేయింగ్ కార్డ్స్ వల్ల చాలా మంది కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. ఇందులో కొంతమంది ఒకరిద్దరు మేము గమనించడం జరిగింది. కొన్ని ఇంట్లో వస్తువులు మార్టిగేజ్ చేసి, పొలాలు మార్టిగేజ్ చేసి పేకాట ఆడడానికి వస్తున్నారు. ఇటువంటి పబ్లిక్ కూడా మీరు మాకు సపోర్ట్ చేసినట్టయితే ఇటువంటి ఎక్కువ రైడ్లు చేసి చాలా కుటుంబాలు కాపాడే అవకాశం ఉంటుంది. కొన్ని రూమర్స్ అవి వస్తున్నాయి, కానీ మేము ఏది ఉందో అది యాక్చువల్గా మేము ముందు పెట్టడం జరిగింది. ఇందులో ఏ పొలిటికల్ ప్రమేయం కానీ ఏ విధంగా కూడా లేదు. ఉన్న 11 మంది ఎవరైతే ఉన్నారో 11 మంది లోపల ఉన్నారు. అబ్స్కాండింగ్ ముగ్గురున్నారు. అబ్స్కాండింగ్ ముగ్గురు కూడా వీళ్ళని తొందరగా పట్టుకుంటాం. వాళ్ళ మెయిన్ ఆర్గనైజర్స్ వాళ్ళ దగ్గర, ఎందుకంటే ఈ క్యాష్ తీసుకుపోయింది వాళ్ళే, కాయిన్స్ ఎక్స్చేంజ్ చేసి క్యాష్ తీసుకోవడం జరిగింది. అందుకనే ఈ మనీ కూడా మీకు డిస్ప్లే చేస్తాం, ఓపెన్గా మేము ముందే ఉంచడం జరిగింది. ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరైనా సరే మీరు కానీ పబ్లిక్ కానీ ఎవరైనా మాకు ఇచ్చినట్టయితే కనుక ఇటువంటి ఏమి లేకుండా కూడా మేము చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది.
సార్ అలా వ్యభిచారం కూడా నడుస్తుంది కదా సార్? అలా
వ్యభిచారం అనేది అయితే మాకు ఇన్ఫర్మేషన్ లేదని, అటువంటి ఉన్నా కూడా మీరు ఏం తెలియజేస్తే కనుక మీకు కంపల్సరీ దాని మీద కూడా చర్యలు తీసుకుంటాం. ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ ఏదండి
ఎడపల్లి మొత్తం అదే నడుస్తుంది ప్రజెంట్ ఇప్పుడు. ఎడపల్లి మొత్తం ఎడపల్లి అదే నడుస్తుంది, వ్యభిచారం నడుస్తుంది.
మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన చోటకి మేము చేస్తున్నాము. మాకు ఎక్కడా కూడా దానికి చేసేది, అందుకే మిమ్మల్ని పబ్లిక్ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏ అనుమానం ఉన్నా సరే మీరు మాకు ఇన్ఫర్మేషన్ అందించినట్టయితే మేము వచ్చి సాయిగౌడ్ ఈ వ్యభిచారం సంబంధించింది అయితే మాకు అక్కడేం దొరకలేదు.
ఇదే సాయిబాబా నడిపిస్తుంది సార్ అక్కడ.
అటువంటిది ఏదైనా ఉన్నట్లయితే దాని మీద కూడా మేము ఎంక్వైరీ చేసి మీరు చెప్పి ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాం.
Okay sir.
Medak జిల్లా ఎస్పీ గారు శ్రీ ఉదయ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. నిన్న ఈవినింగ్ ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ పోలీసుకు రావడం జరిగింది. పోలీసుకు వచ్చిన వెంటనే అది ఎస్పీ గారికి చెప్పి ఇమీడియట్గా అప్రైజ్ చేసిన తర్వాత ఎస్పీ గారు ఎస్ఐకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ మమ్మల్ని మానిటర్ చేయమని చెప్తూ స్పెషల్ టీమ్స్ని అక్కడి నుంచి మెదక్ జిల్లా నుంచి పెద్దగా శేఖర్ సపోర్ట్గా పంపించడం జరిగింది. నైట్ 1:30కి ఈ రైడ్ ఆర్గనైజ్ చేశారు. ఆర్గనైజ్ చేసినప్పుడు ఇక్కడ వనదుర్గ రెస్ట్ హౌస్ అని ఉంది, రెస్ట్ హోమ్. అక్కడ ఈ గేమింగ్ నడుస్తున్న ఉద్దేశంతో ఇన్ఫర్మేషన్ వెరిఫై చేయడానికి ఎస్ఐ గారి టీమ్స్ అని తీసుకుని అక్కడ వెళ్ళడం జరిగింది. అక్కడ రైడ్ చేసినప్పుడు అక్కడ దాదాపు 11 మెంబర్స్ ఈ గేమింగ్ 52 కార్డ్స్ యాక్చువల్గా ఏదైతే ఉంటుందో అందరు వాహనం అని చెప్పేసి నిమిషాల్లో పైసలు పోతాయి దీనిలోని. అటువంటి ఆర్గనైజ్డ్గా ఇక్కడ జరపడం జరుగుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఇది ఒక పెద్ద టీం. ఇది యాక్చువల్ హైదరాబాద్ మెయిన్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ఇద్దరు సంతోష్ సింగ్, వెంకటరెడ్డి, వాళ్ళు మెయిన్ ఆర్గనైజర్స్. వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు ఆర్గనైజ్ చేస్తే ఇక్కడ లోకల్గా ఈ సాయి గౌడ్ అని గెస్ట్ హౌస్ ఇన్ఛార్జ్ సాయి గౌడ్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ ఇది జరుగుతుంది. ఇది యాక్చువల్గా ఈ 11 మెంబర్స్ నేను పట్టుకున్న తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఈ క్యాష్ ఒక 49,190 రూపీస్ రికవర్ చేసాం. అదేవిధంగా క్యాష్ కాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే మెయిన్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరికి ఈ క్యాసినో కాయిన్స్ టైప్ వాళ్ళ దగ్గర ఉంటాయి కాయిన్స్. అవి ఒక కాయిన్ విలువ, ఈ కాయిన్ ఒక 20,000 రూపీస్ పడుతుంది, ఇది ఒక 10,000 రూపీస్ పడుతుంది, ఇది ఒక 5,000 రూపీస్ పడుతుంది. అట్లా ఈ కాయిన్స్ అన్ని కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఈ కాయిన్స్ ఎవరైతే ఆడడానికి వచ్చారో వాళ్ళు ఎవరైతే వెంకటరెడ్డి మొత్తం అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళు ఒక ప్లేస్కి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి కాయిన్స్ వాళ్ళకి పర్చేజ్ చేస్తారు. ఈ కాయిన్స్ని బట్టే వాళ్ళు వాడతారు. అంటే పోలీసు వాళ్ళు ఒకవేళ సడన్గా రైడ్ చేసినా వాళ్ళకి క్యాష్ మాత్రం దొరకదు, ఓన్లీ కాయిన్స్ మాత్రమే దొరుకుతాయి. అదేవిధంగా నిన్న ఈ కాయిన్స్ మొత్తం వాళ్ళ దగ్గర క్యాలిక్యులేట్ చేసి మొత్తం చూస్తే 12 lakhs rupees worth ఈ కాయిన్స్ మా దగ్గర వాళ్ళ దగ్గర నుంచి మేము సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ ఏవైతే 10 సెల్ ఫోన్స్ వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేసినాం. ఈ క్యాష్ మిషన్, ఈ క్యాష్ వాళ్ళు లెక్కించిన తర్వాత వీళ్ళ కాయిన్స్ వాళ్ళకి ఇస్తారు. ఆ క్యాష్ తీసుకుని యాక్చువల్ మెయిన్ ఆర్గనైజర్ వాళ్ళు కొంత దూరంలో ఉంటారు. వాళ్ళు ఈ రైడ్ చేసిన వెంటనే వాళ్ళు ఏమవుతుందంటే వీళ్ళు క్యాష్ తీసుకుని పరారైపోతారు. అదేవిధంగా ఈ మెయిన్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో ఈ సంతోష్ సింగ్ అండ్ వెంకటరెడ్డి అనే వాళ్ళు మాత్రం అబ్స్కాండింగ్ ఉన్నారు. ఒక 11 మెంబర్స్ మేమైతే రాత్రి అప్రహెండ్ చేయగలిగాం. నెక్స్ట్ ఎవరైతే సాయి గౌడ్, ఈ ముగ్గురు అబ్స్కాండింగ్ ఉన్నారు, వాళ్ళని కూడా ఇమీడియట్గా మేము పట్టుకుంటాం. దీంట్లో మేము అందరికీ తెలియజేసేది ఏంటంటే ఇదంతా కూడా వనదుర్గ ఈ ఏడుపాయల ప్లేస్ అనేది చాలా ప్రత్యేకమైన ప్లేస్ ఉన్నది. అందరు విజిటర్స్ అందరూ వస్తుంటారు అక్కడికి, ఈ మా నవదుర్గ దుర్గామాత దర్శనానికి వస్తుంటారు అక్కడ. అటువంటి ప్లేస్లో ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడం అనేది సరైనది కాదు. ఇక్కడ చాలా రెస్ట్ హౌస్ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి తెలియజేసేది అంటే పబ్లిక్ ఎక్కడైనా ఏది జరిగినా సరే ఈ రెస్ట్ మాకు 100 కానీ, SHO Kulcharam కానీ, లేకపోతే సిఐ మెదక్ రూరల్ కానీ, డిఎస్పీ మెదక్ కానీ ఎవరికైనా సరే మాకు ఇంటిమేట్ చేస్తే ఇమీడియట్గా మేము రెస్పాండ్ అయ్యి మేము పట్టుకోవడం జరుగుతుంది. ఎందువల్లంటే ఈ ప్లేయింగ్ కార్డ్స్ వల్ల చాలామంది కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. ఇందులో కొంతమంది ఒకరిద్దరు మేము గమనించడం జరిగింది. కొన్ని ఇంట్లో వస్తువులు మార్టిగేజ్ చేసి, పొలాలు మార్టిగేజ్ చేసి పేకాట ఆడడానికి వస్తున్నారు. ఇటువంటి పబ్లిక్ కూడా మీరు మాకు సపోర్ట్ చేసినట్టయితే ఇటువంటి ఎక్కువ రైడ్లు చేసి చాలా కుటుంబాలు కాపాడే అవకాశం ఉంటుంది. కొన్ని రూమర్స్ అవి వస్తున్నాయి, కానీ మీ ఏది ఉందో అది యాక్చువల్గా మేము ముందు పెట్టడం జరిగింది. ఇందులో ఏ పొలిటికల్ ప్రమేయం కానీ ఏ విధంగా కూడా లేదు. ఉన్న 11 మంది ఎవరైతే ఉన్నారో 11 మంది లోపల ఉన్నారు. అబ్స్కాండింగ్ ముగ్గురున్నారు. అబ్స్కాండింగ్ ముగ్గురు కూడా వీళ్ళని తొందరగా పట్టుకుంటాం. వాళ్ళు మెయిన్ ఆర్గనైజర్స్ వాళ్ళ దగ్గర, ఎందుకంటే ఈ క్యాష్ తీసుకుపోయిన వాళ్ళే కాయిన్స్ ఎక్స్చేంజ్ చేసి క్యాష్ తీసుకెళ్ళడం జరిగింది. అందుకనే ఈ మనీ కూడా మేము డిస్ప్లే చేస్తాం. ఓపెన్గా మేము ముందే ఉంచడం జరిగింది. ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరైనా సరే మీరు కానీ పబ్లిక్ కానీ ఎవరైనా మాకు ఇచ్చినట్టయితే కనుక ఇటువంటి ఏమి లేకుండా కూడా మేము చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది.
సార్, ఇలా విక్రయం కూడా నడుస్తుంది కదా సార్ అలా?
వ్యభిచారం అనేది అయితే మాకు ఇన్ఫర్మేషన్ లేదని, అటువంటి ఉన్నా కూడా మీరు ఏమి తెలియజేస్తే వాళ్ళందరూ కూడా లీగలైజ్గా ఉన్న వాటికే ఇస్తాం, లేని వాటి మీద యాక్షన్ కూడా తీసుకుంటాము. ఉన్న అన్నింటిలో కూడా కంపల్సరీ పర్మిషన్ ఉండాలి, పర్మిషన్ ఉండి రన్ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ మనీ ట్రాన్సాక్షన్ నడుస్తుంది, రెంట్కి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీ అన్ని పర్మిషన్స్ వాళ్ళకు ఉండాలి. వాళ్ళందరూ కూడా మేము లేని వాళ్ళు కూడా ఒక గైడ్ చేస్తాం. ఇప్పుడు పర్మిషన్ తీసుకుంటే రన్ చేయాలి, లేకపోతే రన్ చేయొద్దని కూడా చెప్తున్నాము.
ఎందుకంటే ఎవరైనా వెళ్ళినప్పుడు ఆధార్ కార్డు అని అలాంటివి పెట్టి ఉంటుంది కదా.
కంపల్సరీ అండి.
అది ఏం లేకుండా డైరెక్ట్గా ఇచ్చాను నడుస్తుంది అనమాట కదా.
కానీ ఆధార్ కార్డు లేకుండా రూమ్స్ ఇస్తున్నారు సార్ మీరు.
అవన్నీ కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మీరు ఇలాగ రన్ చేసేటప్పుడు కంపల్సరీ పర్మిషన్ తీసుకోండి, ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయండి, వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఆధార్ కార్డు తీసుకుని ఇవ్వండి అని చెప్తున్నాము మేము. అటువంటి ఏమైనా మా నోటీస్కి వచ్చి ఇమీడియట్గా వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకుంటాం.
దాదాపు ఎంత సార్ మొత్తం కట్టిన 13 లక్షల మొత్తం ఆ కాయిన్స్తో సహా.
12 లక్షల వరకు కాయిన్స్ ఉన్నాయండి. 49,190 రూపీస్ క్యాష్ ఉంది.
అలా పేర్లు ఏంటో.
ప్రెస్ నోట్ కూడా ఉంది.